ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం హరిణ్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట రెండు, షష్టమ స్కందం, అధ్యాయం ఇరవై ఏడు. నిన్నటి భాగంలో నారదుడు వానరమోహం దాల్చాడు, రాకుమారుడు వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత మేనల్లుడు వచ్చి, శపించిన మేనల్లుడే వచ్చి శాపవిమోచనం చేశాడు. తర్వాత అలా అలా అన్ని చెప్పుకొచ్చి అట్లా ఉంటది కామక్రోధాలు అన్నీ ఎలా ఉంటాయని చెప్పుకొచ్చాడు. తర్వాత నేను ఒక ఇప్పుడు ఒకప్పుడు మరలా ఇంకొక స్టోరీ, ఒకప్పుడు మహావిష్ణువుతో అలా అరణ్యాల్లో పర్యటిస్తున్నప్పుడు కాలక్షేపం కోసం చటుక్కున నేను స్త్రీగా మారిపోయానని చెప్పాడు. ఆ రాజపత్నిని అయ్యినప్పుడు ఎందరెందరో పుత్రుల్ని ప్రసవించాను, అవన్నీ చెప్పుకొచ్చాడు నిన్న. ఇప్పుడు అధ్యాయం ఇరవై ఏడు. సాత్యపతేయ, నీకేమిటి నాకే విడ్డూరమైన సంగతి ఇది. బ్రహ్మాది స్తంభ పర్యంతం ఈ జగత్ అంతా మాయా మోహితం అనటానికి ఇదొక దృష్టాంతం వివరిస్తున్నాను, చెవులు ఇటుపడే. నారదుడు స్త్రీగా మారిపోవటం. అతి మనోహరమైన శ్వేతద్వీపంలో ఉంటున్న నారాయణుడిని దర్శించటానికని ఒకప్పుడు నేను వెళ్ళాను. సప్త స్వరాన్వితంగా సామవేదం గానం చేస్తూ మహతి మ్రోగించుకుంటూ వెళ్ళాను. చతుర్భుజుడు, శంఖ చక్ర గదాన్వితుడు, కౌస్తుభోద్భాసి తో రస్కుడు, పీతాంబర పరి పరిధానుడు, ముకుటాంగద విరాజితుడు శ్రీ మహావిష్ణువు రమాదేవితో విలాసంగా క్రీడిస్తూ కనిపించాడు. నన్ను చూస్తూనే లక్ష్మీదేవి అంతర్హితురాలయ్యింది. సర్వలక్షణ సంపన్న, సర్వభూషణ విరాజిత, రూప యవ్వన విలాస గర్విత బంగారు అయిన ఆ నారీ తిలకం నన్ను చూసి చటుక్కున ఇంటిలోకి వెళ్ళిపోయింది. కారణం ఏమిటి చెప్పమా అని అనిపించింది. వాసుదేవుని అడిగేశాను. పద్మనాభ, నన్ను చూసి లక్ష్మీదేవి అంతర్గృహంలోకి వెళ్ళిపోయింది. ఏమిటి కారణం? నేను విటుని కాను, ధూర్తుని కాను, అంతకన్నా కాను. కేవలం తపస్విని, జితేంద్రియుణ్ణి, జితక్రోధుణ్ణి, జిత మాయాగుణుడిని. ఇలాంటి నన్ను చూసి లోపలికి వెళ్ళిపోవలసిన పని ఏమొచ్చింది? విష్ణుమూర్తి చిద్విలాసంగా నవ్వి, నారదా, ఇది ఇంతేనయ్యా. పతి తప్ప మరొక ఏ మగవాడైనా పత్నికి పరాయివాడే. పరపురుషుడు ఎదుట నిలబడకూడదనేది పతివ్రతల నీతి. ఎంతటి విద్వాంసులైనా, జితేంద్రియులైనా, నిరాహారులైనా, మాయా యోగులైనా మాయను జయించడం అసంభవం. నేను జితేంద్రియుణ్ణి, జిత మాయా గుణుడిని అని నువ్వు అన్నావే, ఆ మాట దేవతలకైనా అనుకోదగినది కాదు. అంటే మాయ అనేది ఎంతటి వాళ్ళనైనా ఆవహిస్తుంది అని చెప్తున్నాడు. నువ్వేమిటి, నీ తండ్రి, నేను, శివుడు కూడా మాయను జయించలేం.
సనక సనందాది మునీంద్రులకే అది సాధ్యం కాలేదు. నువ్వనగా ఎంత? దేవ మానవ తిర్యక్కులలో ఏ రూపాన్ని ఏ శరీరాన్ని ధరించినప్పటికీ అది చాలు మాయను జయించలేం అనటానికి త్రిగుణాత్మక శరీరంలో ఇమిడిన తర్వాత మాయను ఎవరుగాని ఎలా జయించగలుగుతారు? అసంభవం. కాలమే మాయాస్వరూపం. అది రూపరహితమై రూపాలను ధరింపచేస్తుంది. విద్వాంసుడైనా మూర్ఖుడైనా మధ్యస్థుడైనా శరీరధారి ప్రతివాడు మాయా వివశుడే. అదే అతడిని ఇతడిని స్వభావాన్ని బట్టో కర్మను అనుసరించో వికలుణ్ణి చేస్తుంటుంది. దాని చేష్టితాలు పరమ దుర్జ్ఞేయాలు, నీకు నాకు అందవు. వ్యాసమహర్షి, దేవదేవుడు జగన్నాథుడు అనిపించుకుంటున్న శ్రీమన్నారాయణుడు ఇలా చెబుతుంటే నేను చాలా విస్మయం చెందాను. మాయా విలసనాన్ని సమగ్రంగా తెలుసుకోవాలి అనుకున్నాను. అడిగాను, వాసుదేవ, సనాతన, జగన్నాథ, రమాపతి, ఈ మాయాస్వరూపం ఏమిటి? అది ఎటువంటిది? దాని బలం ఎంతటిది? ఎక్కడ ఉంటుంది? ఆధారం ఏమిటి? ఇదంతా దయచేసి వివరించు. ఆ మాయా మహాదేవిని దర్శించాలనుకుంటున్నాను. దర్శింపచేయి. సమ్యక్ జ్ఞానం ప్రసాదించు. నారద, ఏమి చెప్పమంటావు? ఎంతని చెప్పమంటావు? మాయాదేవి త్రిగుణ స్వరూప, అఖిలాధార, సర్వజ్ఞ, సర్వసమ్మత, అజేయ, అనేక రూప, సర్వవ్యాపకి. చూడాలనుకుంటున్నావు కదా, సరే, గరుత్మంతుణ్ణి అధిరోహించు, ఇద్దరం కలిసి వెడదాం. అజితాత్ములకు కనిపించని మాయా మహాదేవిని నీకు చూపిస్తాను. చూసిన తర్వాత చూసిన తర్వాత విషాదానికి లోనవుతానేమో, మనసుని దృఢపరుచుకోవాలి సుమా అని విష్ణుమూర్తి నన్ను హెచ్చరించి గరుత్మంతుని స్మరించాడు. గరుడు ప్రత్యక్షమయ్యాడు. ఇద్దరం అధిరోహించాం. వాయువేగంతో బయలుదేరాడు. మహారణ్యాలు, దివ్య సరస్సులు, పవిత్ర నదీ నదాలు, పర్వత శ్రేణులు, బొల్లి పత్తన గ్రామాలు, ఆశ్రమాలు, వాపీ తటాకాలు, నానావిధ పక్షి మృగజాతులు అన్నిటినీ తిలకిస్తూ దాటుకుంటూ కాన్యకుబ్జ సమీప సమీప స్థలం చేరుకున్నాం. అక్కడ ఒక అతిలోక సుందరమైన సరస్సు కనిపించింది. నిండా వికసించిన రంగురంగుల పద్మాలు, హంసకారండవ చక్రవాకాది జలపక్షి సమూహాల కోలాహలం, తుమ్మెదల జంకారాలు, స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్న మధుర జలం క్షీర సముద్రోదకంతో పోటీ పడుతుందనిపించింది. ఆ దివ్య సరోవరాన్ని చూసి శ్రీ మహావిష్ణువు ఇందులో స్నానం చేసి కాన్యకుబ్జ పట్టణంలోకి ప్రవేశిద్దామని గరుత్మంతుణ్ణి కిందకి దిగమన్నాడు. గరుడు ఆ సరోవర తీరంలో మెల్లగా వాలాడు. శ్రీహరి ముందుగా దిగి నా చూపుడు వేలు అందుకుని నన్ను దింపాడు. సరోవర సౌందర్యాన్ని ప్రస్తుతిస్తూ ఒడ్డుకు తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు నీడలో విశ్రమించాడు. నారదా, ముందు నువ్వు స్నానం కాని, తర్వాత నేను చేస్తాను అన్నాడు. సరేనని సరేనని నేను సరోవరం వైపు చూపులు నిగుడించాను. సజ్జనుల హృదయాల్లాగా నీళ్లు నిర్మలంగా ఉన్నాయి, పంకజ పరాగాలతో పరిమళిస్తున్నాయి అని ఆ జలాలను మెచ్చుకుంటూ నా మహతీ వీణను మృగాజినాన్ని తీసి శ్రీహరి సన్నిధిలో ఉంచి క్రొత్త రేవు కదా అని సంశయిస్తూ మెల్లగా సరోవరంలోకి దిగాను. కాళ్ళు చేతులు కడుక్కుని శిఖ విదిల్చి ఆచమించి ఇంకో కొంచెం లోతుకు వెళ్ళి స్నానానికి ఉపక్రమించాను. విష్ణుమూర్తి గట్టున కూర్చుని అంతా తిలకిస్తూనే ఉన్నాడు. అలా మునిగానో లేదో నాకు పురుష రూపం పోయి స్త్రీ రూపం వచ్చేసింది. ఆశ్చర్యంతో కలవరపడ్డాను. రవ్వంత తేరుకుని గట్టువైపు చూద్దును కదా, శ్రీహరి నా వీణను కృష్ణాజినాన్ని తీసుకుని గరుత్మంతుని అధిరోహించి తుర్రుమన్నాడు. నారద తాళధ్వజుల పరిణయం. సర్ నారద తాళధ్వజుల పరిణయం అంట. సర్వాలంకార భూషితమైన స్త్రీ రూపం రాగానే నాకు పూర్వ పురుష రూప స్మృతి క్షణంలో మటుమాయమైంది. జగన్నాథ జగన్నాథుని మర్చిపోయాను. మహతిని కృష్ణాజనాన్ని మర్చిపోయాను. మోహిని రూపంతో సరోవరం నుంచి బయటకు వచ్చాను. గట్టు మీద నిలబడి ఆ సరస్సును మరొక్కసారి పరిశీలనగా చూశాను. స్వచ్ఛంగా నిర్మలంగా ఏమీ ఎరగనట్టే ఉంది. ఈ వింత ఏమిటి చెప్పమా అని ఆశ్చర్యపోతూ నిలబడ్డాను. ఏమి చేయాలో ఎటుపోవాలో తోచక దిక్కులు చూస్తున్నాను. తాళధ్వజ మహారాజు అటువైపుకు వస్తూ కనిపించాడు. గజాశ్వ రథ బృందాలు వెంటరాగా తానొక రథం మీద విజయం చేస్తున్నాడు. కోడి వయసులో సువర్ణ దివ్యాభరణ భూషితుడై మళ్లీ పుట్టిన మన్మధుడిలా విరాజిల్లుతున్నాడు. అల్లంత దూరం నుంచే నన్ను చూశాడు. నా సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. ఈ అరణ్యంలో ఒంటరిగా ఎవరి సౌందర్య రాశి అను అని ఆశ్చర్యపోయాడు. దగ్గరకు వచ్చి, కళ్యాణి, ఎవరు నువ్వు? దేవతా వనితవా? మానవాంగనవా? గంధర్వ గంధర్వోరగ కాంతామణివా? ఎవరి అమ్మాయివి? రూప యవ్వన విభూషితవై ఈ గాఢారణ్యంలో ఏకాంతంగా నిలబడ్డావెందుకు? వివాహితవా? కన్యవా? చంద్రవదనా? నిజం చెప్పు. మధు కరచికురా? పెదవి కదుపు. మృగవైనా మృగనైనా ఈ సరోవరంలో ఏమిటి తిలకిస్తున్నావు? తదేక దీక్షగా అటే చూస్తున్నావు, ఏమిటి కారణం? ఏ కృశోదరి, ఏ మరాళాక్షి, ఏ మదనమోహిని, నన్ను పతిగా వరించి మహారాజభోగాలు అనుభవించు అని చెప్పాడు. నూట ఇరవై రెండవ భాగం సంపూర్ణం. ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.